ఇక బొబ్బిలి ఎంపీడీఓ కార్యాలయంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలను పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 60 కోట్లతో పరికరాలను రైతులకు అందజేస్తున్నామని మంత్రి చెప్పారు. 80% రాయితీలతో డ్రోన్లను కూడా రైతులకు అందజేస్తున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రతి రైతుకు 3 విడతల్లో 20,000 రూపాయలు ఖాతాలో అన్నదాత సుఖీభవ కింద జమ చేయడం జరుగుతుందని మంత్రి కొండపల్లి భరోసా ఇచ్చారు. జూలైలో రైతులు ఖాతాల్లో తొలి విడత జమ అవుతాయన్నారు. ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు.
సోదరులకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది మొదటి విడత, అంటే 24-25 సంవత్సరం సంబంధించి రాబోయే 2025కి ఇంకంత మరింతగా రాయితీ మీద ఇవ్వాలి.
15 రోజుల్లోనే వాళ్ళకి 50-80% ఏదైతే అమౌంట్ ఉందో అది పడిపోవడం జరుగుతుంది. సుమారు 10 లక్షల డ్రోన్లో 8 లక్షలు మళ్ళీ వాళ్ళకి వాళ్ళ అకౌంట్కి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కేవలం 2 లక్షలతో డ్రోన్ ని ఏర్పాటు చేసుకొని ఈరోజు రైతులు ప్రతి మండలం, ప్రతి గ్రామం, మండలం ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా ఈ డ్రోన్ సర్వీస్ యూటిలైజ్ చేసుకోవడానికి ఆస్కారం అవుతుంది. ఈ డ్రోన్ సర్వీస్ వల్ల కూడా స్ప్రేయింగ్ కరెక్ట్ గా అవుతుంది. ప్లస్ 30% ఆఫ్ the 30% pesticide ఖర్చు కూడా తగ్గుతుంది. ఎందుకంటే డ్రోన్ లో చాలా మంచి విధానం ఉంది. ఎందుకంటే మాన్యువల్ గా చేయడం వల్ల అక్కడక్కడ ఎక్కువగా ఎరువులు పడడం జరుగుతుంది. డ్రోన్ వినియోగం వల్ల 30% తగ్గడం జరుగుతుంది. ఇలాంటి పెనిమిట్లు కానీ మరి అలాగే ఈ రోజు రేపొద్దున్నటువంటి అన్నదాత సుఖీభవ కూడా ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తుంది. ఈ నెలాఖరికి కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే దానికి 5000 జోడించి రైతాంగం ఇవ్వడం, అలాగే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ కి కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే దానికి ఒక 5000, మరి లాస్ట్ ఇన్స్టాల్మెంట్ కి కేంద్ర ప్రభుత్వం 2000 ఇచ్చిన 2000కి 4000 ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కలిపి 20,000 రూపాయలు రైతాంగానికి ఒక సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది.